ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట నేను శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం. దేవుని మాటల్ని మనం ధ్యానించి ప్రతి ఒక్కరికి కూడా దేవుని మాటల ద్వారా మీ హృదయాన్ని అలాగే మీ స్థితిగతుల్ని కూడా మార్చుకునే విధంగా మీ అందరి హృదయాలు స్థిరపడాలని మేము ఎంతగానో మీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాము. అలాగే మా యందు కూడా మీరు ప్రార్థన దయ చేసి ఉన్నందుకు ప్రతి ఒక్కరికి నేను ప్రభువు పేరిట కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అలాగే ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం ఇరవై తొమ్మిదవ అధ్యాయం యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం మనం ధ్యానించుకునే ధ్యానించుకుని మన హృదయాల్ని స్థిరపరచుకుందాం. తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగు చేయు జూచు వారికి శ్రమ. మమ్మునెవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియును అనుకుని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే దేవునికి విరుద్ధంగా రహస్యంగా పనిచేసి దేవుణ్ణి మోసగించమ మోసగిస్తాం మనం అని అనుకునే ప్రజలపై తీర్పుని ప్రకటిస్తున్నాడు దేవుడు. ఏమని? నన్నెవరు చూచెదరు అంటే ఇలా అనుకునే వాళ్ళు ఉంటారు. దేవుడు ఇలా అంటున్నాడు, మా పని ఎవరికి తెలియను అంటే ఏదో ఒక పని నువ్వు చేస్తే అది ఎవరికి తెలియను అని నువ్వు అనుకుంటే చీకటిలో తమ క్రియలు అవి జరిగించు వారికి శ్రమ. నువ్వు ఎవరికైతే తెలియదని అనుకుంటున్నావో, ఎవరికైతే తెలియకూడదని అనుకుంటున్నావో, ఎవరైతే నన్ను చూడరు అనుకుంటున్నావో, నువ్వు ఒకవేళ ఎవరూ చూడరు అనుకుని నీ క్రియలు జరిగిస్తే వాళ్ళందరికీ ఏమొస్తుందంట? శ్రమ వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా ప్రవక్త ఎంత గొప్ప మాటల్ని ఇక్కడ యూదా ప్రజలు కానీ, నాయకులు కానీ, యాజకులు కానీ బయటికి దేవుడి మీద చాలా భక్తి మీద ప్రేమ ఉన్నట్టు ప్రవర్తి వాళ్ళు ప్రవర్తించేవారు. కానీ వాళ్ళ లోపల వాటిని మరుగు చేయ చూచు వారికి శ్రమ. అంటే వాళ్ళు ఏం చేశారంటే తిరుగుబాటు చేసేవారు. అలాగే వాళ్ళు రహస్యంగా కూడా ఎన్ని కుట్రలు చేసేవారంటే అబద్ధపు ఒడంబడికలు అనేది చేసేవారు. అంటే ఇది దేవునికి తెలియదు, మనం బాగానే మనం ఈ ఒడంబడిక చేసేసుకున్నాం, బయటపడిపోతున్నామని అనుకునేవారు. అయితే దేవుని తీర్పు అంటున్నాడు, మీరు లోపల చేసే ప్రతి పని ప్రతి క్షణం నాకు తెలుస్తుంది.
మీ దురుద్దేశాలు నాకు ముందుగానే తెలుసు. మీరు ఎవరికి కనబడకపోయినా నా నుంచి మాత్రం తప్పించుకోలేరు. అంటే ఈ వాక్యం ద్వారా మన జీవితంలో మనం ఏం నేర్చుకోవాలి అంటే, మనం ఏది కూడా రహస్యంగా చేస్తున్నామని మన జీవితంలో అనుకోకూడదు, మొట్టమొదటిది. రెండోది, మనం ఏ పని చేసినా దేవుడి మీద ఉన్న ప్రేమతో చెయ్యాలి. అది దేవాది దేవుడు ఖచ్చితంగా నీ హృదయాంతరంగంలోంచి ఎరిగిన దేవుడు కాబట్టి నువ్వు ఎవరిని మనుషుల్ని కానీ ఎవరినైనా కానీ నువ్వు ఈజీగా మాట మార్చి మోసం చేయగలవు. కానీ నీ అంతరంగంలో హృదయంలో దేవుడి మాటను మాత్రం నువ్వు మోసం చేయలేవు. ఎందుకంటే దేవాది దేవుడు నీ పైనుంచి కింద వరకు కూడా నీ మొత్తం అంత జాతకం అంతా కూడా దేవుడికి తెలుసు. అలాగే ఆయనను మోసగించమలగా మోసగిస్తాం మనం అని అనుకోవడం గర్వానికి నీ అహంకారమే తప్ప, కానీ ఆయన్ని నువ్వు మోసగించగలమని మాట నువ్వు అనుకోవడం కూడా అది చాలా తప్పు. ఎందుకంటే నీ హృదయాన్ని దేవుడు ఎరిగినవాడు. అలాంటి వారికి దేవుడు తీర్పు ప్రకటిస్తున్నాడు. అంటే నీ జీవితంలో శిక్ష నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు. ఎవరినైనా మోసం చెయ్యాలి, ఎవరిదైనా తినేయాలి, ఎవరిదైనా నువ్వు దొబ్బేయాలి, అది ఎవరికి తెలియదు పక్కోడికి అని అనుకునే లోపు దేవుడికి తెలుసు అని మాత్రం నువ్వు నమ్ము. ఎందుకంటే ఎవ్వరూ, మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి తీర్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే అప్పటికప్పుడు నువ్వు తప్పించేసుకున్నానని నువ్వు అనుకుంటే మాత్రం అది పొరపాటు. ప్రతి ఒక్కరూ కూడా చేసిన పాపానికి ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాలి. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా, ఒక్కొక్క తనకు తగ్గ మనిషి ప్రభావ, మనిషి జీవితానికి సంబంధించే విధంగా శిక్ష దేవుడు అమలు చేస్తాడు అనేది స్పష్టమైన దేవుని తీర్పు ప్రకటిస్తున్నాడు దేవుడు. అలాగే మనం దేవునికి స్పష్టమైన హృదయంతో జీవించాలి. అంటే దేవునిని కూడా మనం మోసగిస్తున్నామని హృదయంలో మాత్రం ఉండకూడదు. అంటే ఆ మాట కూడా చాలా ప్రమాదం. అలాగే చేశారు యెషయా ప్రవక్త కాలంలో యూదులు, యాజకులు, అలాగే యూదా ప్రజలు, అసలు మొత్తం వీళ్ళందరూ ఒక తిరుగుబాటే చేసేసారు. దేవుడి మీద ఉన్న ప్రేమ అనుకుని తిరుగుబాటే చేసేసారు. రహస్యంగా కొన్ని ఒడంబడికలు చేసేసారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా దేవుని నుండి తప్పించుకోలేము అనే జీవిత సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. దేవుని మాటలు తెలుసుకోవాలి. దేవాది దేవుడి వాక్యాన్ని మీరు గౌరవించాలి. దేవుడిని మీద భయభక్తులతో కలిగి మన జీవితాలు ఉండాలి. దేవుడి కొద్ది మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు తండ్రి. చెప్పబడిన మాటలు బట్టి ప్రవ్వా, మీరు ఈరోజు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనములు, స్తోత్రములు. అవును ప్రవ్వా, మేము మనిషి జీవితంలో మోసాలు వెరిగి మోసం చేయి చేయగలమేమో తండ్రి, కానీ నిన్ను మేము మోసం చేయలేము. ఎందుకంటే మా హృదయాన్ని ఎరిగిన దేవుడివి, మమ్మల్ని తల్లి గర్భంలో ఉన్నప్పుడే మా రూపాన్ని చూసిన గొప్ప దేవుడు తండ్రి. తల్లి గర్భంలో ఉన్నప్పుడే మా చిత్తాన్ని మా ద్వారా బయలుపరచడానికి మాకు ఇచ్చిన ఈ గొప్ప ఈ జీవితాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఈ జీవితం అంతా కూడా ప్రవ్వా మా హృదయాల్లో బలపరుచుకోవడానికి, మీ వాక్యంతో మేము నడవ నడుచుకుని ఆ రీతిగా జీవించడానికి మాకు కృప చూపండి, సహాయం చేయండి, ప్రార్థనా శక్తిని దయచేయండి. ఎవరైతే హృదయాల్లో బలహీనంగా ఉన్నారో ప్రవ్వా, ఎవరైతే మీ మీద ప్రేమ ఉందని తను తాను మోసం చేసుకునే మనుషులు ఉన్నారో ప్రవ్వా, రక్షణలో ఉన్నారో ప్రవ్వా, వాళ్ళందరి హృదయాల్ని తట్టి వాళ్ళని మీ వైపు తిప్పుకుని మీ వాక్యంలో జీవించడానికి సహాయం చేయండి, కృప చూపండి ప్రవ్వా. ఈ కొద్ది మాటల ద్వారా ప్రవ్వా ఎవ ఇంకనూ బలపడడానికి సిద్ధపాటు కలిగిన ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఆశీర్వాదం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని ప్రవ్వా ఈరోజు జ్ఞాపకం చేసుకుని ఎవరైతే గర్భాలతో ఉన్నారో ప్రవ్వా, వాళ్ళందరు వాళ్ళందరి కడుపులో ఉన్న మీ రూపాన్ని వాళ్ళ హృదయంలో మలుచుకునే విధంగా వాళ్ళ జీవితాలని వా బిడ్డల్ని స్థిరపరచండి. రేపొద్దున రాబోయే కాలంలో వాళ్ళు గొప్ప సువార్త ప్రకటించడానికి తీర్చిదిద్దండి. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదంగా మీ మాటలన్నీ ఉండాలని, ఈ కొద్ది మాటల్ని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.